Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకైతే రావటం జరిగిందండి. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం కృష్ణశెట్టిపల్లి గ్రామం అండి. ఈరోజు ఇక్కడ సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి MCOR Bulls మార్థల చంద్ర ఓబుల్ రెడ్డి గారండి, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి. రెండు జతలతో అయితే మన ఈ ప్రదర్శనకు రావడం జరిగింది. ముందుగా మొదటి జత అండి, జ్వాలాను మగధీర అండి.
కనుక్కొని పెట్టింటే సరిపోవులే.
నేనే ముందు పెట్టింది.
చూశారు కదండి. రెండో జతను చూద్దాము.
ఆ రోజు కాదు, ఆ రోజు ఊరికి పోయినావా లేకపోతే ఆడనే డాన్స్ చేస్తావా నా స్టేజ్ పైన?
దుబ్బన్న గిత్త అండి. యోగానంద అండి. చూశారు కదండి, రెండు జతలతో అయితే మన ఈ ప్రదర్శనకు రావడం జరిగింది.